ఇప్పుడు మనం మాచర్లపట్నంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన మా చెన్నకేశవ స్వామి దేవాలయంలో, ఈ చెన్నకేశవ స్వామి దేవాలయం పరశురాముడు కట్టిన కాలం నాటిది. దీన్ని పునఃప్రతిష్ఠ చేశాడు బ్రహ్మనాయుడు. అప్పటి నుంచి దీనికి ప్రత్యేక గుర్తింపు ఉంది. అదేవిధంగా దీన్ని పల్నాడులోనే, పల్నాడు కాదు ఏపీ తెలుగు రెండు రాష్ట్రాల్లోనే చెన్నకేశవ స్వామి దేవాలయానికి భక్తులు భారీ సంఖ్యలో పాల్గొంటారు. అదేవిధంగా బ్రహ్మోత్సవాల కార్యక్రమం జరుగుతుంది. గత నాలుగు రోజుల నుంచి చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. గత రెండు రోజుల క్రితం కళ్యాణం అయిపోయింది. నాలుగో రోజు శేష వాహన కార్యక్రమం నిర్వహిస్తున్నారు ఆలయ అర్చకులు. ఇప్పుడు ఆలయ అర్చకుల మాటల్లో విందాం మనం. అదేవిధంగా భక్తులు కూడా వేలాది సంఖ్యలో పాల్గొని చెన్నకేశవ స్వామిని దర్శించుకుంటున్నారు.
జై శ్రీమన్నారాయణ, జై చెన్నపట్నం, పల్నాడు జిల్లా మహాపుణ్యక్షేత్రం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానంలో తొమ్మిది రోజుల పాటు దీక్షతోని మరి ఉత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ రోజున మరి స్వామివారికి సదస్యం కార్యక్రమం ప్రతిరోజు కూడా సాయంత్రం స్వామివారికి పుష్పాలంకరణ, మరి అదేవిధంగా ఈరోజు శేషవాహనం, శేషవాహనం మీద శ్రీదేవి భూదేవి స్వామివారిని వేంచేపు చేసి వేదమంత్రాలతోని మంగళ వాయిద్యాలతోని స్వామివారి ఆలయంలో ప్రదక్షిణ చేసి తిరువీధుల్లో ఊరేగింపగా బయలుదేరుతారు. మరి బ్రహ్మనాయుడు నాయకరాలనాగమ త్రేతాయుగం నుండి కూడా ఈ దేవస్థానంలో మరి కార్తవీర్యార్జునుడు, అదేవిధంగా ఇక్కడ స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదవ తారీఖు నుంచి స్వామివారి బ్రహ్మోత్సవాలు, ముందుగా అంకురార్పణ, ధ్వజారోహణ, కళ్యాణోత్సవం, హనుమంత వాహనం, అదేవిధంగా ఈరోజు శేషవాహనం, రేపు గరుడ వాహనం, తర్వాత పన్న వాహనం రథోత్సవం, ఇలా పదహారు రోజుల పండుగ వరకు ఆలయంలో ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఉత్సవాలన్నీ కూడా వైష్ణవ సాంప్రదాయ ప్రకారంగా జరుగుతున్నాయి. అదేవిధంగా అర్చక స్వాములు స్వామి సదా సేవలోనే పాల్గొంటూ ఆలయాన్ని పరిశుభ్రత ఉంచు, ఆలయంలో విద్యుత్ దీపాలు, పూలతో అలంకరణ, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తండోపతండాలుగా విచ్చేస్తూ స్వామివారి దర్శన భాగ్యాన్ని పొందుతూ స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరిస్తున్నారు. అంతేకాకుండా ఈ యొక్క ఆలయం మహాపుణ్యక్షేత్రమైంది పల్నాడు సీమలో. అలాంటి పల్నాడు సీమలో ఈ పుణ్యక్షేత్రం దర్శించుకోవడానికి దేశ దేశాల నుంచి, గ్రామాల నుంచి, పట్టణాల నుంచి కూడా వస్తూ ఒకరోజు నిద్ర చేసి వారి కోరికలు తీర్చుకొని ఆ శ్రీమన్నారాయణ చెన్నకేశవ స్వామి అనుగ్రహం కలుగుతుంది. అలాంటి అనుగ్రహం స్వామివారి భక్తులందరికీ కూడా సదా అనుగ్రహాన్ని ఇస్తాడు. అలాంటి చెన్నకేశవ స్వామి మన మాచర్లలో కొలువుదీరునని కోరిన వారి కోరిన వరాలిస్తూ సుభిక్షంగా అలాంటి చెన్నకేశవ స్వామి అందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కలుగు. అదేవిధంగా లక్ష్మీ అమ్మవారు అదేవిధంగా ముత్తైదులకు సదవకాశాన్ని ఇస్తూ పూర్వకంగా అనుగ్రహిస్తూ స్వామివారు ప్రతిరోజు కూడా ఉదయం ఆరు గంటలకి దేవాలయం ప్రారంభమై అక్కడ దీంతో అర్చనా కార్యక్రమాలు, తర్వాత సేవా కార్యక్రమాలు, తదుపరి స్వామివారికి ప్రతిరోజు కూడా అలంకరణ, వస్త్రాలంకరణ, పూలాలంకరణతో అందరూ మా అర్చకులందరూ కూడా స్వామి సేవలో పాల్గొంటూ స్వామివారి అనుగ్రహాన్ని పాత్రలవుతున్నారు. మరి అదేవిధంగా ఈ యొక్క ప్రతిరోజు కూడా తొమ్మిది రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి. అందరూ కూడా వచ్చి స్వామివారి అనుగ్రహానికి పాత్రలై ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా సాగిస్తున్నారు. మరి పదిహేడవ తారీఖు రథోత్సవం సుమారు యాభై వేల మంది ఈ యొక్క రథోత్సవానికి పాల్గొంటారు. ఆ యొక్క సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి స్వామివారి రంగరంగ వైభవంగా రథం పైకి వేంచేస్తారు. అర్చక స్వాములు కూడా వింజామరలు సాగుతుంది. ఆ విధంగా రథాన్ని తిరిగి సుమారు ఏడు గంటలకి ఈ యొక్క ఆలయం దగ్గరికి చేరుకుంటుంది. అంతకు ముందుగా మధ్యరంగంలో పూజా కార్యక్రమాలు, మరి అదేవిధంగా ఈ యొక్క స్వామివారి అనుగ్రహం ఉంటుందన్నమాట. అన్ని శాఖల వారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ స్వామివారి సేవను పాలిస్తూ కూడా అందరి దైవభక్తి పెరుగుతూ ఈ మాచలు అంటేనే చెన్నకేశవ స్వామి గుర్తుకొస్తుంది. అలాంటి చెన్నకేశవ స్వామి దేవాలయంలో మరి ఈ రెండు వేల ఇరవై ఇరవై ఐదు చైత్రమాసం స్వామివారి కళ్యాణోత్సవాలు అత్యంత వైభవంగా ఉంది. అలాగే ఆలయ అర్చకులు శ్రీమాన్ కొండవీటి రాజగోపాలాచార్యులు అదేవిధంగా స్వామివారి అనుగ్రహం అందరిపైన ఉండాలని అనుగ్రహించారు. జై శ్రీమన్నారాయణ. శుభం.
నమస్తే అండి.
రారా యాడ నువ్వు? హైదరాబాద్ వీళ్ళందరూ హైదరాబాద్ హైదరాబాద్ నాగర్ కర్నూలు.
చూసుకుంటూ వస్తున్నా.
ఎప్పుడు చిన్న యాభై నాగర్ కర్నూలు.
నమస్కారం చేసుకోండి.
ఆరా తీసుకోండి, ఆరా తీసుకోండి. బాబాయ్ అందరూ
ధ్యాయామి ధ్యానయామి ఆవాయామి
రండి, నలుగురు రండి, వాళ్ళు కూడా
తీర్థం తీసుకోండి. అయ్యా తీర్థం తీసుకోండి.
తీర్థం తీసుకోండి.
గోపురం తీర్థం తీసుకోండి.
అమ్మా.
తీర్థం తీసుకోండి. మళ్ళీ కిరీటం ఎవరు తీశారు?
ఇట్లా రాని అట్లా రానియండి. మా ఇట్లా బాండి అయినాక చేశాడు అది అయిపోయినాక మనం పది నిమిషాలు అట్లా బాండి అట్లా బాండమ్మా. ఇక్కడ లోపలికి
వస్తున్నాం వాళ్ళని.
ఇగో ఇక్కడ ఉన్నాయి రెండు రెండు
కావాలి కావాలైనా అట్లా బాండమ్మా. చెడుగోపురం తీసుకోండి, తీర్థం తీసుకోండి, అట్లా నడవండి. మా రామా బాండి. ఏ లక్షలు అక్కడ కూడా ఉన్నాయి.
ఇదిగో.
రానమ్మా.
రండి, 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 ముందుకు రండి, ముందుకు రండి, రండి, రండి. చాలు ఒకసారి. కొబ్బరికాయలు ఓం రామ.
ఉమ్.
ఇప్పుడు లైవ్ ఉంది కదా,
ఉమ్.
ఆ రోజు అమ్మవారి గారు కూడా తీసావుగా, ఆ రోజు నేనే ఉంది అయ్యగారు, అందుకే చూద్దామని.
అవును. ఆహా, అవునా? గుర్తుపట్టలే, గుర్తుపట్టలేదు నేను.
ఇది కూడా తీసుకో ప్రసాదం అని. కొత్త భక్తులే మహాప్రసాదం.
ఓకే. ఫ్రీనా డబ్బులా?
ఆ?
చక్రమే వేధాంతు దేవతం సమూఢమస్య దేవానాం దేవానాం శ్రేణో వృక్షాణాం విశ్వకల్పనానాం సోమ పవిత్రమర్చేత ఓం బృహస్పతే సవితర్భో బృహస్పతే సవితర్భోభయేన పుంసకోశితం చిత్సంతరాగం సమీక్షితాయి వర్ధయేన మహతే సౌభగాయ విశ్వయేన మనమదంతు దేవాః. పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. బృహస్పతే సవితర్బోధయేన పుంసకోశితం చిత్సంతరాగం వర్ధయేన మహతే సౌభగాయ విశ్వయేన మనమదంతు దేవాః.
గవర్నమెంట్ వాళ్ళు సంభావాలు ఇవ్వాలి అంటే తర్వాత ఇచ్చినా తక్కువ నాయన వంద.